తొందరగా కష్టపడతా ఉన్నారు ఆల్రెడీ చేసి వచ్చింది ఇప్పుడు మళ్ళీ వర్క్ అయిన కాబట్టి పెయింటింగ్ ఇక్కడేమో మనకి అరవై తొమ్మిదిలో మునిగిపోయి సార్ ఆ మునిగిపోయిన దాని మీద పోదాన్ని జాయింట్ అయిపోయింది జాయింట్ అయిపోయింది సార్ అది దోసలు ఇంకొకటి ఉంది సార్ అది అది కూడా సార్ అది కూడా కింద పడి ఉంది దాని మీద కూడా ఎక్కువ ఉంది ఇది ఇది తీస్తే కానీ లేదు సార్ ఇది తీయాలి ముందు ముందు ఇదియ్యాలి సుట్ట కట్ చేసి పడేటప్పుడు అంటే నీళ్ళ అంటే పైన అంటే కట్ చేస్తారు నీళ్ళలో కట్ చేసేది వాళ్ళు చేయగలరు అంతే అది మామూలుగా అలా వచ్చి పడింది అంటారా లేకపోతే మూడు కలిసి వచ్చినట్టేక్ చేసే ఉన్నాయి వచ్చేటప్పుడు ఫోటోలు నేను అదే చెప్పాను దగ్గర ఉన్నాయి సార్ ఇప్పుడు సపోజ్ ఫస్ట్ వచ్చి దీన్ని కొట్టింది అనుకోండి దాంట్లో ఇంకో పది నిమిషాలు ఐదు నిమిషాలు గ్యాప్ ఉంటే ఆటోమేటిక్ ఇక్కడ ప్రవాహం తగ్గిపోతుంది ఇది ఈ కాలం దగ్గర తగ్గిపోద్ది ఎప్పుడు ఇది వచ్చిందో ఆ కాలం వేపు వెళ్తుంది రెండోది అలాగే వచ్చినట్టు లంకే ఉంది అడిగి రేపే ఎర్లీ అవర్స్ లో మొదలు పెట్టండి రేపు రకంగా క్లియర్ చేయాలి మీకు ఎఫెక్ట్ ఎక్కువ పెట్టండి లాగడంతే దీనికి ఆపోజిట్లో పెడతారు ప్రకాశం బ్యారేజీ ముప్పు పెట్టాలి ఈ యొక్క ప్రభుత్వానికి ఊపిరి సలపనవ్వకుండా సమస్యలు సృష్టించాలనేటువంటి ఒక కుట్రతో ప్రయత్నం ఉన్నట్టుగా కనపడుతోంది పడవలు ఢీకొట్టి దెబ్బతిన్నటువంటి కౌంటర్ వెయిట్స్ ఏవైతే మూడు కౌంటర్ వెయిట్లు ఉన్నాయో చాలా సమర్థవంతంగా ఎందుకంటే పదిహేను పద్దెనిమిది రోజులు సమయం పట్టేటువంటి ఆ కౌంటర్ వెయిట్స్ని కేవలం ఐదు రోజుల్లోనే మరి మా ఇంజనీర్లు అదేవిధంగా నాయుడు గారు వీళ్ళంతా ఒక టీముగా వర్క్ చేసి ఆ పదిహేడు టన్నులు కూడా కాంక్రీట్ దెమ్ముతూ ఉంటే అట్లా డిలే అవుతుందని వాళ్ళ టెక్నాలజీని ఐరన్ కూడా ఉపయోగించి సేమ్ అదే వెయిట్ని క్లియర్ చేసి విత్ ఇన్ ఫైవ్ డేస్లో అమర్ చేశారు కానీ వైసీపీ కుట్రతో ఏదైతే పడవలు ఏదైతే ఉన్నాయో వాటిని వెలికి తీయాలంటే చాలా ఇబ్బంది కొన్ని పరిస్థితి ఆ రోజు కూడా మూడు బొట్లు కూడా కలిసి వచ్చినాయి అని చెప్పి కొంతమంది వీడియోస్ కూడా పెడతా ఉన్నారు అంటే ఇది ఉద్దేశపూర్వకంగానే కుట్రపూరితంగానే ఎందుకంటే ఒక నలభై టన్నులు ఒక పడవని మూడు పడవలకు మిక్స్ చేసి మూడు నలభై ఓ నూట ఇరవై టన్నుల వెయిట్ని ఒకేసారి ప్రకాశం బ్యారేజ్ మీదకి అది కూడా పీక్ స్టేజ్లో పదకొండు లక్షల నలభై వేల క్యూసిక్లు నీరు వచ్చేటువంటి సమయంలో పంపించారని అంటే నిజంగా ఎంత కుట్రా మాకు కూడా ఎంత బాధ ఆవేదన ఒక రైతు బిడ్డగా కూడా ఎందుకంటే ఇవాళ చొక్క నీరు లేక అలమటించేటువంటి ప్రాంతాలను మనం చూసాం కనీసం గుక్కుడి నీళ్లు లేక అలమటించేటువంటి ప్రజలను చూసాం అటువంటి దహార్తని అన్నదాతల్ని ఆదుకునేటువంటి ప్రకాశం బ్యారేజీ లాంటి దాని మీద కూడా ఇట్లాంటి కుట్రలు పొందితే అంటే ఇంకా తమకు అధికారం లేదు కాబట్టి ఆ ప్రజల మీద కక్ష సాధించాలి మాకు ఒక్క సీటు కూడా ఇవ్వని జిల్లాలు కాబట్టి ఆ జిల్లాలే తుడిచిపెట్టుకోపోవాలి అనేటువంటి ఆలోచనతో మరి ఈరోజు ప్రతిపక్షం ఉందా అనేటువంటి బాధ ఆవేదన ఇవేళ కనిపిస్తున్నటువంటి పరిస్థితి అటువంటి కక్ష ఏదైనా ఉంటే పార్టీ పరంగం మా మీద చూపినా పర్వాలేదు కానీ ప్రజల మీద చూపించేటువంటి విధంగా ఇలా వందల సంవత్సరాలు ప్రజలకి సేవలు అందించేటువంటి బ్యారేజీల మీద చూపిస్తే ఈ రాష్ట్రం ఏమైపోతుంది రేపు తెలుగు జాతికి ఏమైపోతుంది కింద నూట ఇరవై టన్నులు వెయిట్ను ఒకసారి పంపించింది దాని మీదే ఇంత పెద్ద ఎత్తున డ్యామేజ్ జరిగినట్టుగా కనిపిస్తున్నటువంటి పరిస్థితి అంటే నిజంగా అది కౌంటర్ వెయిట్ని కాకుండా ఏదైతే ఆ స్ట్రక్చర్ని కనుక తగిలిండుంటే ఆ స్ట్రక్చర్ ఎఫెక్ట్ అయితే నిజంగా ఈ యొక్క రెండు మూడు జిల్లాలు కూడా తుడిసిపెట్టిపోయి బంగాళాఖాతంలో కలిసిపోయి దివ్యసీమ కంటే కూడా ఎక్కువ నష్టం జరిగేటువంటి పరిస్థితి దుస్థితి ఉంటుంది మరి వేళ ఏదైతే చాలా క్లియర్గా నిన్ననే ఎవరైతే నిందితులు ఎవరైతే ఉన్నారో వాళ్ళని కూడా రిమాండ్కి పంపించడం జరిగింది ఏదైతే ఈ వేళ వాస్తవాలు కూడా ఒక్కొక్కటి వెలుగులోకి వస్తూ ఉన్నాయి చాలా క్లియర్గా ఎవరైతే రామ్మోహన్ మరి ఆయన తలసర రఘురాముకి మేనల్లుడు దగ్గర రిలేషన్ అని చెప్తూ ఉన్నారు ఎవరైతే ఆయన ఉషాద్రి ఎవరైతే ఉన్నారో పక్క వైఎస్ఆర్సిపి నాయకులు వాళ్ళందరూ కూడా గతంలో అక్రమంగా ఇసుకను ఉపయోగించేటటువంటి పడవలని చెప్పి స్థానికులు చెప్తున్నటువంటి పరిస్థితి ఇందా ముఖ్యమంత్రి గారు కూడా చాలా క్లియర్గా చెప్పారు ఇవాళ ఎవరైతే నేరస్తులు ఎవరైతే ఉన్నారో రాజకీయ ముసుగులో వస్తూ ఉన్నారు ప్రజల దగ్గరికి నేరస్తుని నేరస్తులుగానే చూస్తామని ఇందాక ముఖ్యమంత్రి గారు గారు చెప్తారు ఖచ్చితంగా రేపు తెలుగు రాష్ట్ర భవిష్యత్తు చూస్తా ఏదైతే తెలుగు ప్రజల భవిష్యత్తు చూస్తా ఆ నేరస్తుని నేరస్తులుగానే శిక్షిస్తామనే విషయాన్ని కూడా తెలియజేసుకుంటూ